హాస్పిటల్లో బంటికి రుక్మిణి బ్లడ్ ఇస్తుందన్నమాట. అదే రూప బ్లడ్ డొనేట్ చేస్తుంది. ఇక బ్లడ్ ఎక్కిస్తూ ఉంటారు బంటికి. ఆ తర్వాత ఇక రుక్మిణి బయటికి రావడంతో ఇక రుక్మిణి పక్కనే ప్రతాప్, విరూపాక్షి, రాజు, విజయాంబిక అలాగే దీపక్ ఉంటారు. ఇక డాక్టర్ రావడంతో బంటికి ఎలా ఉంది అని చెప్పి ప్రతాప్ అడుగుతాడు. డాక్టర్ గారు అంటారు, బాబుని కాపాడలేము అని చెప్పలేము, ప్రజెంట్ బాబు అయితే కోమాలో ఉన్నాడు, ప్రయత్నం అయితే మేము చేస్తున్నాము, ఇక ఆ పైన ఆ దేవుడి దయ అని చెప్పి డాక్టర్ అనేసరికి ఇక టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట రూపా రాజు. ఇక ఆ దేవుణ్ణి వేడుకుందామని చెప్పి రూప గుడికి వస్తుంది. రూపతో పాటు రాజు కూడా వస్తాడు. ఇక రూప ఆ అమ్మవారి ముందు చేతిలో అరచేతిలో హారతి వెలిగించుకొని వెలిగించుకొని అలా హారతిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గుడి చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రాజు ఆ అమ్మవారితోని ఇలా అంటూ ఉంటాడు, మా బంటి ఏం పాపం చేశాడని చెప్పి మా బంటిని ఈ సిచ్యువేషన్లో పెట్టావు, అసలు మా అమ్మాయి గారు ఏం తప్పు చేసిందని తనకి ఇంత శిక్ష వేస్తున్నావు అని చెప్పి చెప్తూ ఉంటాడు, అడుగుతూ ఉంటాడు రాజు. రాజు ఇలా అంటాడు అమ్మవారితోని, అసలు నువ్వు ఉన్నది నిజమైతే అసలు ఇవన్నీ ఎందుకమ్మా, అసలు నిజంగా నువ్వు గనక ఉంటే మా బంటి కోలుకునేలా నువ్వు చెయ్యాలి, తప్పకుండా చేయాలి అన్నట్టుగా రాజు చెప్తూ ఉంటాడు ఆ అమ్మవారితోని. మరోపక్క హాస్పిటల్లో ఎవరూ లేని టైంకి చూసుకొని బంటి దగ్గరికి వెళ్తారు దీపక్ అలాగే విజయాంబిక. బంటి మొహానుకున్న మాస్క్ తీసేస్తుందన్నమాట విజయాంబిక. ఇక పిల్లో తీసుకొని ఇస్తుంది దీపక్కి. ఇక దీపక్ ఆ పిల్లో బంటి మొహాన్ని పెట్టి నొక్కేస్తూ ఉంటాడు ఊపిరాడకుండా బంటిని. గుళ్ళో ఏమో ఇక రూప ఏమో నిప్పుల మీద నడుస్తూ ఉంటుంది. నడవలేక నడవలేక నడుస్తూ మొక్కు చెల్లించుకుంటూ ఉంటుంది. ఇటు విజయాంబిక దీపక్ బంటిని చంపకుండా అడ్డుకునేది ఎవరు, టైంకి వచ్చి ఇక మరి కాపాడేది ఎవరనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.